ప్రే పరిశుద్ధ ఆలయముగా ఉన్న నామములో ఏసైని విశ్వసించుచున్న మీ అందరికీ పునరుత్న బలము కలుగునుగాక ఈ దినపు ఏసయ్య జీవప్పు మాట ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేనవ వాక్య భాగము ఆయన ఆలయములో ఆయనను సేవించుచున్నారు ఆత్మ ప్రాణ శరీరమును సంపూర్ణముగా సమర్పించి ఆత్మతో సత్యముతో ఆరాధించుచు ఏసయ్యనే సేవించుచున్న వారలారా మన ఏసయ్య ఆరాధనీయుడు పూజనీయుడు పూజార్హుడు స్తోత్రార్హుడు పరిశుద్ధతల మహనీయుడు వేర్పులలో ఘనుడై ఉన్నాడు అట్టి దేవుణ్ణి కలిగి ఉండి ఆయన సేవించుచున్న మనము ధన్యులమై ఉన్నాము నా దేవుని ప్రియులారా మనమందరము ఆయన పరిశుద్ధ ఆలయములో ప్రవేశించడము ఎందుకనగా ఆయన తన పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు గనుక ఆయనను సేవించదము పూర్ణ మనస్సుతోనూ పూర్ణ హృదయముతోనూ పూర్ణ బలముతోనూ పూర్ణ ఆత్మతోనూ ఆయనను సేవించదము ఏసయకు మనము లోబడిన వారమై ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఉండెదము ఆయన ఆలయములో అడుగుపెట్టిన మనమందరము నిష్కపటముగాను సత్యముతోను ఆయనను సేవించి ఘనపరచదము ఆయనే మన దేవుడని ఆయనే మనను సృష్టించనని మనము ఆయన మేపు గొర్రెలమని ఆయన మన మంచి కాపురి అయి ఉన్నందుకు ఆయనను మాత్రమే సేవించదము ఆయన సర్వశక్తిగల దేవుడై ఉన్నందున ఆయన ఎదుట భయభక్తులు గల వరమై మన హృదయములను ఆయన తట్టు త్రిప్పి మనపూర్వకముగా సంతోషముతో నిత్యము ఆయనను సేవించి కొనియాడి ఆయన నామమును గొప్ప చేయుదము ఆయనను సేవింపని జనమైనను రాజ్యమైనను నిలవదు ఆయనను ఆరాధించుటకు సరిపోయిన దేవుడై ఉన్నాడు ఆయన రోషము గల దేవుడై ఉన్నాడు గనక ఆత్మ ఎందు తీవ్రత గలవారమై ఆయనను సేవించేదము సజీవ యాగముగా మనలను మనమే ఆయనకు సమర్పించుకొని ఆయనను వెంబడించుచు ఆయనను సేవించదము నేనును నా ఇంటి వారును యోవాణి సేవించేదము అనే మాట మన కుటుంబములలో నెరవేర్చబడినట్లు ప్రభు సహాయము చేయునుగాక ఈ విధముగా పరిశుద్ధాలంకారముతో కృతజ్ఞతాస్థుతులతో ఆయన ఆలయములు చేరి ఆయనను సేవించుచుండగా మన దినములను క్షేమముగాను మన సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చేదము ఆయన మన ఆహారమును పానీయమును దీవించి మన మధ్యలో నుండి ప్రతి రోగమును తొలగించును శత్రువుల చేతుల నుండి మనలను విడిపించి ఆయన మనకు ఎబినేజర్గా ఉండి సహాయము చేసి జయమిచ్చును కావున దేవుని జనాంగమ ఆయన ఆలయములో ప్రవేశించి ఆయనను మాత్రమే సేవించి ఆయన రాజ్యమునకు వారసులుగా మారేదము యుగ యుగములు కూడా జీవించడము ప్రార్థన సర్వోన్నతుడా సర్వాధికారి సర్వయుగములలో సజీవుడైన ఏసయ్య నిత్యము మిమ్మల్ని స్తుంచుచు ఆరాధించడానికి మీరు ఇచ్చిన కృపకొరకై స్తోత్రము చెల్లిస్తూ ఉన్నాం అవును తల్లి ఈ పునరుత్నపు దినమున మీ ఆలయములు మేమంతా చేరి మనసార మిమ్మల్ని సేవించడానికి స్థుతించడానికి ఆరాధించడానికి మీ నామాన్ని గొప్ప చేయడానికి మీరు ఇచ్చిన కృప కొరకై స్థుతి చెల్లిస్తూ ఉన్నాం మా జీవిత కాలమంతా మిమ్మల్ని మాత్రమే సేవించి ప్రభావ మీరు ఆకడలో సిద్ధపడునట్లుగా మీతో యుగ యుగములు ఉండునట్లుగా మా జీవిత కాలమంతా సుఖము సౌఖ్యము సంతోషముతో మీ అడుగులలో అడుగు వేసుకుంటూ ముందుకు సాగిపోవునట్లుగా కృప నిండుగా నిండుగా దయచేసి మహిమ పొందమని నామములో అడుగుచున్నాను తండ్రి ఆమె నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ ఏసయ్యను మాత్రమే గాక గాడ్ బ్లెస్ యూ